నేను కోరుకున్నటువంటి డిజైన్ అయితే వేసినాను. Back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా ఇంటికి తలుపు డిజైన్ కోసం ఇక్కడ చేపించుకొని వచ్చాను. డిజైన్ అయితే బ్యాక్ టు my channel. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా ఇంటికి తలుపు డిజైన్ కోసం ఇక్కడ చేపించుకొని వచ్చాను. డిజైన్ అయితే పూర్తి అయింది అనమాట. రెండు తలుపులు చూడండి, ఇదొకటి ఇదొకటి. ఇది మన మిషన్ అన్నమాట. మనం కోరుకున్నటువంటి డిజైన్ కూడా ఇక్కడ తయారు చేయబడుతుంది. దాదాపు కోడూరు నుంచి నేను ఇక్కడికి వచ్చాను. అరవై కిలోమీటర్లకు వచ్చి కొయ్యలు అయితే ఇక్కడ ఇచ్చాను, టేక్ కొయ్యలు ఇచ్చాను మిషన్కి. మిషన్ డిజైన్ వేస్తుంది, కాకపోతే కొంచెం కొంచెం కటింగ్ వస్తుంది కదా, వాళ్ళ చేతులతో కూడా పని చేస్తారనమాట. ఇక్కడ మొత్తం కూడా మనం ఇంటి వర్క్ మొత్తం కూడా ఇక్కడే ఇచ్చాము. ఇక్కడ తక్కువ పడుతుంది, మా కోడూరులో కొంచెం రేట్ ఎక్కువ ఉన్నది అని చెప్పేసి తిరుపతి వరకు వచ్చి ఈ డిజైన్ మొత్తం తలుపులు, దాలబందరాలు, అలాగే కిటికీ కొయ్యలు, డిజైనింగ్ మొత్తం కూడా ఇక్కడికే వీళ్ళకి అప్పచెప్పినాము. దాదాపు లక్ష ఇరవై వేలు అయింది, లక్ష నలభై వేలు దాకా చెప్పారు. డిజైనింగ్ కొయ్యలు మొత్తం కూడా ఇక్కడ లక్ష ఇరవై వేలకి నాకు కుదిరింది కాబట్టి ఇక్కడే తీసుకున్నాను. ఒకసారి మనం డిజైన్ కూడా అతనితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ ఇంటికాడకు కూడా తీసుకుని పోతాను కొయ్యలు, మీరు చూడొచ్చు. అలాగే ఇది మొత్తం కూడా మనకు ఇది డిజైన్ అయితే ఈ విధంగా తయారు చేసి ఇచ్చారు, కానీ మనం మొత్తం కూడా దీన్ని పాలిష్ చేసుకోవాలి. తర్వాత షీలర్ వేసేసి అలాగే వుడ్ పాలిష్ చేసినామంటే నీట్గా ఉంటుంది చూసేదానికి. నేను కోరుకున్నటువంటి డిజైను ఇదొక డిజైను, దాని తర్వాత ఇదొకటి ఈ డిజైన్ అన్నమాట. ఇది తలుపు ఇక్కడే ఇచ్చాము. చూసేదానికి చిన్న షాపే అనుకున్నాను, కానీ డిజైన్ మొత్తం తయారయ్యేది ఇక్కడే అంట. సో ఈ డిజైన్ తయారు చేసిన తర్వాత తీసుకెళ్తాను. అక్కడ వర్క్ మొత్తం కూడా అక్కడే జరుగుతుంది. ఇక్కడ చాలబందరం కొయ్యలు ఇదిగా ఉంటుంది. షాపు తిరుపతిలో ఆటో నగర్.
ఇది దాలబందరం సైడ్ వస్తుంది అనమాట, సైడ్.
మీలో ఎవరికైనా కొనాలి, ఇలాగే డిజైన్ చేపించుకోవాలి, కొయ్యలు కూడా తక్కువగా పడతాయి, డిజైన్ కూడా తక్కువగా పడుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలనిపిస్తే డిజైన్ కానీ అలాగే కొయ్యలు, టేక్ కొయ్యలు కానీ డిజైన్ కూడా వాళ్ళే చేస్తారు. మీరు మాట్లాడుకోండి. నెంబర్ కూడా నేను ఇస్తాను. అతని పేరు Venkatesh, eight one four two zero double five triple two అనమాట.
మొత్తం టేకే.
ఈ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. మాకైతే లక్ష ఇరవై వేలకి అలాగే దాలబంద్రాలు, కిటికీ కొయ్యలు, అలాగే జవ్వలు, సైడ్ డిజైన్ అనమాట. మొత్తము మీరు వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కటి కూడా అన్నిటికీ కలిపి మేము తీసుకోవడం జరిగింది. సో మీరు కూడా కావాలనిపిస్తే కొత్తగా ఇల్లు కట్టుకున్నట్టు అయితే డిజైన్ కావాలి, తక్కువ ధరలో కావాలంటే తిరుపతికి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి సైడ్ జోవులు, అలాగే పైన ఆర్చి పలక అనమాట. మనం కోరుకున్నటువంటి డిజైన్ కూడా ఇస్తారు. మీరు ట్రై చేయండి, కాల్ చేయండి.
ఇది మెయిన్ పైన ఆర్చ్, పైన ఆర్చి కదా, ఆర్చి డిజైన్ మెయిన్ దాలబందరం పెద్ద ఆర్చి పైన వేస్తాం కదా, అటువంటిది అనమాట. ఈ విధంగా డిజైన్ కావాలని నేను కోరుకున్నాను. కాకపోతే ఈ డిజైన్ పేరు వచ్చేసి సంపంగి మొగ్గ అంటారంట. ఈ డిజైన్ పేరు సంపంగి మొగ్గ. అలాగే ఈ కోరుకున్నటువంటి మా దేవుడు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఆయన నామాలు శంకు చక్రము, ఓము, స్వస్తి. సో ఈ విధంగా డిజైన్ అయితే నేను చూసి సెలెక్ట్ చేసుకొని కోరుకున్నాను కాబట్టి ఈ డిజైన్ అయితే వేసాను అనమాట. ఒకసారి సెట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చూడొచ్చు మనం.
ఉన్నాయి, జవ్వలు ఉన్నాయి. ఈ వరకేనా? మా కూలి అంత. పేరేం పేరా?
సురేష్, కే సురేష్.
కే సురేషా? ఫోన్ చేస్తా. ఊరి పేరు అయింది కదా.
సో మనమైతే ఇంటికైతే డెలివరీ చేసేసినాము. బండిలో నుంచి తీసుకొని వచ్చి అయితే ఇంట్లో అరేంజ్ చేశాను. ఇక మీదట వీటికి సీలర్ అప్లై చేయాలి. ఇక్కడ మనము ఈ కొయ్యల్ని బాగా క్లీన్ చేసుకోవాలి, అంటే పేపర్ కొట్టుకోవాలి. పేపర్ కొట్టినామనుకో నునుపు వస్తుంది, ఇప్పుడు గరుగ్గా ఉంటుంది. ఈ షీలర్ తర్వాత పేపర్ కొట్టిన తర్వాత షీలర్ అప్లై చేసినామంటే నున్నగా ఉంటుంది. ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత వుడ్ స్టెయిన్లెస్ అనే ఒక ఆయిల్ ఉంటుంది, అలాగే షీలరు, ఈ రెండు మిక్స్ చేసి ఒకసారి కొట్టాలి. అది కొట్టిన తర్వాత అది క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనం బిగించిన తర్వాత తలుపులు తర్వాత వుడ్ పాలిష్ వేసుకున్నామంటే షైన్లెస్ వస్తుంది, బాగా కనపడుతుంది. సో ఫైనల్ వర్క్ చూడండి నేను ఎలా తయారు చేశాను, ఎలా అప్లై చేశాను, మీరు ఫాలో అవ్వండి. మీ ఇంటికి సొంతంగా మీరు చేసుకోమని నేను కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదే మనము బయట వాళ్ళు చేయాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. ఇది పేపర్ కొట్టేదానికి, షీలర్ వేసేదానికి, వుడ్ పాలిష్ అప్లై చేసేదానికి పదహైదు వేలు లెక్క అడిగారు.
తెల్లగా వచ్చింది.
మా అంటే మూడు రోజులు పని ఉంటుంది, వాళ్ళు చేస్తే ఇద్దరు వస్తారు కాబట్టి. నేనైతే పది రోజులు చేసుకున్నాను సొంతంగా ఇంట్లో కూర్చొని నిదానంగా ఓ రోజుకు ఒక ఐదు గంటలు పని చేసుకుంటూ, మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటూ, బయట పని చేసుకుంటూ ఉన్నాను.
ఎట్లా తోడుతా?
చూడండి మీరే, నేను ఎలా ఫాలో అయ్యానో మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. నేను ఏం వాడానో నేను చూపిస్తాను, అదే మీరు తెచ్చుకొని మీరు వాడుకోండి, మీకు సులభంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మాదిరి పేపర్ బాగా కొట్టుకున్న తర్వాత నునుపు వస్తుంది. మళ్ళీ ఎక్కువ గేళ్ళు ఉండే సాట ఎక్కువగా పేపర్ కొట్టకూడదు, ఎందుకంటే గేడు అరిగిపోయిందంటే నీకు డెప్త్ అరిగిపోతుంది. ఆ డెప్త్ నీకు బాగుంటేనే మందంగా ఉన్నట్టు కనపడుతుంది. గేళ్ళు కాట నైస్గా అప్లై చేయాలా, గరుకునే సాట ఎక్కువగా అప్లై చేయాలా. పేపరు వన్ ట్వంటీ నెంబర్ ఉంటుంది, హండ్రెడ్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది. ఎక్కువ గరుకునిందనుకో వన్ ఫిఫ్టీ తీసుకోండి, లేదంటే హండ్రెడ్ కానీ వన్ ట్వంటీ తీసుకోండి. నునుపు వచ్చిన దాకా మీరైతే అప్లై చేయండి. ఫ్లవర్ ఉండే సాట కూడా స్లోగా అప్లై చేయండి. గేళ్ళు అలాగే సందుల్లోనూ చాలా సున్నితంగా అప్లై చేయండి. ఎక్కువగానే కొట్టేస్తే అది అరిగిపోతుంది. గేడు అరిగిపోయిందంటే మీకు బాగా కనపడదు, కాంతిగా త్రీ డీ మాదిరి కనపడదు అనమాట. సో అందువల్ల స్లోగా ఒక్కొక్క సందుల్లోనూ నిదానంగా చేసుకొని, నేనైతే చాలా ఎక్కువ రోజులు చేసుకున్నాను, వారం పది రోజులు చేసుకున్నాను, నిదానంగా చేసుకున్నాను. వాళ్ళైతే ఒక ఐదు రోజులు చేసుకుంటాము, ఐదు రోజులు మనమే ఉండాలా, ఫుడ్ వాళ్ళకి మూడు పూటలు పెట్టాలా, పడుకునే దానికి రూము ఇవ్వాలా, అలాగే పదిహేను వేలు లెక్క ఇవ్వాలని చెప్పినారు. ఓకేనా ఫ్రెండ్స్, మన సొంతంగా చేసుకున్నామంటే మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా చేసినందువలన మనకు గుర్తుంటుంది, వేరే వాళ్ళకు కూడా చెప్పొచ్చు. ఇది నాకు నేను అనుభవం పడలేదు, వేరే వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు కలిసి పనిచేశాను కాబట్టి నాకు అనుభవం వచ్చింది, లేదంటే నాకు కూడా తెలీదు. ఇంతకుముందు రెండు మూడు తలుపులకు చేసాం కాబట్టి సేమ్ అదే మాదిరే ప్రాసెస్ మొత్తం కూడా నేను చేసే విధానం బట్టి మీరు ఫాలో అయిపోండి, మీకు కూడా సులభంగా ఉంటుంది my dear friends. చూడండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.
అవి నీళ్ళు కానీ నీళ్ళు మాదిరిగానే ఉంటాయి. చూచి
ముందుగా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది చూసినారా షీలరు, సో అది మాత్రమే అప్లై చేయండి. అది ఆరిన తర్వాత షీలరు తర్వాత ఈ వాటర్ మాదిరి ఉంది కదా, ఇది అప్లై చేసినాం అనుకోండి, కొంచెం మందంగా, మళ్ళీ ఎక్కువ మందంగా లేకుండా లైట్గా మీకు తెలిసినట్టు నీళ్ళు నీళ్ళుగా మందం లైట్ లైట్గా మందంగా ఉండేటప్పుడు మళ్ళీ అప్లై చేయాలి.
ముక్కులు మూసుకోండి, ఎందుకంటే అవి వాసన చూసినట్టు పైకి పోతాయి.
ఇప్పుడు వాటర్ మాత్రమే దాంట్లో ఇచ్చినారు కదా షీలర్ వాటర్, సో వాటర్ మాత్రమే క్లీన్ చేస్తాను అనమాట. వాటర్ అంటే మళ్ళీ మామూలు నీళ్ళతో క్లీన్ చేయకండి, దీంతోనే క్లీన్ చేయాలి. సో ఇది క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత సో ఆ రెండు కలిపి మిక్స్ చేసి కొట్టినామంటే అప్పుడు నీకు కొంచెం షైనెస్ వస్తుంది, షైన్గా కనపడుతుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అక్కడక్కడ వాళ్ళు శీలలు కొట్టి మేకులు కొట్టేసి ఒక క్రాక్ వస్తుంది కదా, అంటే నెర్రి మాదిరి వస్తుంది. సో వాటిని క్రాక్ని మనం నునుపు చేయాలని అలాగే హైడ్ అయిపోవాలి కనపడకుండా టోటల్గా అనుకుంటే, ఇప్పుడు ఈ రెండు తెచ్చాను కదా గమ్ములు ఇవి, వీటి పేరు వచ్చేసి ఇక్కడ మనం యారోలిక్ పేస్ట్ అని అడిగినాం అనుకోండి, సో రెండు రకాలు ఇస్తారు, బ్లాక్ అండ్ బ్లూ ఇస్తారు. సో ఆ రెండింటిని మనం మిక్స్ చేసి మనం పౌడర్ తెచ్చుకోవాలి. వుడ్ పౌడర్ అంటే వాళ్ళు ఇస్తారనమాట, వుడ్కి సంబంధించిన పౌడర్ ఇస్తారు. సో ఆ పౌడర్ని వీటిలో కలుపుకొని మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని రెండు రకాలు ఇస్తారు, ఒకటి రెడ్, ఇంకొకటి బ్రౌన్ కలర్ ఉంటుంది. సో వుడ్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ ఉంటుంది అనమాట, కొయ్యి మాదిర. సో ఆ పౌడర్ ఏమంటే వాళ్ళు ఇస్తారనమాట, పెయింటింగ్ షాప్లో ఇస్తారు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఏరోలిక్ పేస్ట్ వచ్చేసి ఏ షాప్లో అయినా, సిల్వర్ అమ్మే షాప్లో అయినా ఇస్తారనమాట. ఆ రెండింటిని కలిపేసి బాగా మందంగా వచ్చే, ఎక్కువ టైం పట్టిందంటే ఎండిపోతుంది, ఆరిపోతుంది. సో ఆరిపోకుండానే కొంచెం మందంగా ఉన్నప్పుడే వాటికి ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయో అక్కడక్కడ అప్లై చేసినాం అనుకోండి, వాటిలో మిక్స్ అయిపోతుంది, మనకు కనపడదు, నీట్గా ఉంటుంది. మళ్ళీ పేపర్ కొట్టాలన్నమాట. ఆరిపోయిన తర్వాత మళ్ళీ పేపర్ కొట్టాలి, అప్పుడే నీకు కనపడకుండా పోతుంది, కొయ్యి నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా క్రాక్ అనేది కనపడకుండా హైడ్ అయిపోతుంది అనమాట. ఒకసారి చూడండి మీరు, నేను అప్లై చేస్తాను.
మనం ఎప్పుడైతే కొయ్యి కొనుక్కుంటామో అప్పుడు నీట్గానే ఉంటుంది. ఇప్పుడు తోపుడు వేపిస్తారు కదా మిషన్లో, తోపుడు వేపించిన తర్వాత లోపల చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, అలాగే ముడి ఉంటుంది. ముడి సాట ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో మిషను అప్పుడైతే అక్కడ హోల్ పడే అవకాశం ఉంటుంది. సో అక్కడ ఎవరో కూడా ఏం చేయలేరు, ఆచార్యులు కూడా. సో ఆ హోల్ని మనం అయితే ఈ విధంగా ఆరోలకి తీసుకొని ఆ పౌడర్ తీసుకొని మనం అయితే హోల్ని ఫిల్ చేసుకోవాలి. తర్వాత పేపర్ కొట్టినామంటే నైస్గా ఉంటుంది. తర్వాత వుడ్ పాలిష్ స్టెయిన్లెస్ స్టెయిన్లెస్ వేసిన తర్వాత స్టీ షీలరు వుడ్ పాలిష్ వేసుకున్నామంటే ఒకరోజు షైనింగ్గా కనపడుతుంది, నీట్గా ఉంటుంది. అది హైడ్ అయిపోతుంది, పూర్తిగా కనపడకుండా పోతుంది. ఫైనల్ అవుట్పుట్ మీరు చూడొచ్చు.
ఆమ్లెట్ వేసుకుంటున్నా, ఆమ్లెట్ వేసుకుంటున్నా, ఆమ్లెట్ వేసుకుంటున్నా, ఆమ్లెట్ వేసుకుంటున్నా, తిన్నారా? ఆమ్లెట్ వేసుకుంటున్నా, తినాలి, ఆమ్లెట్ వేసుకుంటున్నా. ఏమన్నా ఇక్కడ
ఏంది?
ఏమన్నాయి?
ఏమయ్యా?
పైనాపిల్ కూర్చో కూర్చో, పైనాపిల్.
ఎవరోడు?
కాదురా, ఉండు ఉండు, ఉండు, ఉన్నాయి ఉండు, సరే ఉండు, వచ్చిన ఉండు.
లేవా?
ఉడకాడ పెట్టి మ్యాచ్ ఎత్తుకొచ్చా.
రుద్దు.
ఇక్కడ నేను బ్లాక్ పెయింట్ యూస్ చేస్తున్నా ఎన్ దాలబందరాలకి. ఎందుకు యూస్ చేస్తున్నానంటే దాలబందరం ఈ అడుగు ఏంటంటే గోడలేకపోతుంది. సో గోడలేకపోయినంత వరకు ఈ భాగము చెదులు పట్టకుండా కాపాడుకుంటుంది అనమాట. కొయ్యి దెబ్బతిందనమాట. సో అందుకనే ఇది గోడ సైడ్ లోపలికి పోతుంది కాబట్టి, ఇది ఆర్చి పలక కూడా గోడలేకపోతుంది కాబట్టి మేకులు కొడతాం కదా నిలబెట్టేసి ఫ్రంట్ సైడు. సో అటువంటప్పుడు చెదులు లోపలికి పోయి వుడ్డుని తినేయకుండా కాపాడుకుంటుంది అనమాట. ఈ బ్లాక్ అంటే చెదులకు భయము. సో అందువల్ల ఇది బ్లాక్ కొడతారు, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తారు. సో మీరు కావాలంటే వాడుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు, అలాగే పెట్టుకోవచ్చు. ఇలా ఎందుకంటే కొయ్యలు పాడైపోతున్నాయి కాబట్టి ఇది ఆచార్యులు చెప్పారు, ఈ విధంగా జరిగినాయి కాబట్టి వాళ్ళ అనుభవం ఉన్నోళ్ళు. సో వాళ్ళని నేను నేను ఫాలో అవుతున్నాను. సో మీరు ఫాలో అవ్వాలంటే అవ్వచ్చు, లేదంటే అది మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్. ఇది మామూలుగా పెయింట్ అనమాట. పెయింట్ అంగట్లో అడిగి తీసుకోవచ్చు బ్లాక్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్.
దాన్ని తీసుకుంటాను. ఇదంతా తీపోతున్నా పోతుందంట. ఇది ముందు పో, అది అది పో ముందు.
ఇదే హోటలేదా?
అది వేస్తారు పో పాలిష్. అయ్యో పెయింట్ బాగాలేదు మళ్ళీ వేస్తారు. అది పో ముందు.
పసుపు సారా సవిధారు.
ఏం బాగా వాడిని అడిగి కనుక్కో మళ్ళీ నా ముందర.
ఈ మాత్ర కాడొచ్చినది చూపినా ఇంకో రెండు పెట్టా.
లేవంటలే అందుకు.
ఉన్నాయిలే, మొన్న అయితే అన్నీ పది ఇరవై దాకా వేసినా ఇంకొకటి.
రా.
ఎంత ఎంతసేపు అన్నా ఉండు, ఏం కాదు.
ఎంత ఎంత?
ఐదు వేల రూపాయలు లెక్కేయండి, లెక్కేయండి.
ఐదు వేల రూపాయలు ఇస్తే అట్నేలే.
ఇద్దరు మనుషులకి కూలీలు ఏనాయా, వచ్చిపోయిన దానికి ఏనాయా, మీరే లెక్కేయండి.
ఉమ్. ఉమ్.
కానీ ఒక్కో దానికి ఒక్కో దానికి మాటి మాటికి తిరగాలంటే ఏమైపోయింది చెప్పు నువ్వు.
ఒక్కో దానికి కాదులే, మూడు వేల
మూడు డోర్లు బిగిస్తే ఎంతమా?
అన్నీ కలిసి కదా చెప్పిందా కింద.
అందుకే చెప్పేది అన్నీ కలిసి అని చెప్పేసి సారికి ఒకటి వచ్చి బిగించండి, ఒకసారి మెయిన్ డోర్ బిగించండి, ఒకసారి కిటికీ డోర్ బిగించండి, ఒకసారి బెడ్రూమ్ డోర్ బిగించండి అంటే ఎన్నిసార్లు తిరుగుతా? అన్నీ ఒకసారి చేసిపోతే మాకు ఎట్ట కలిసి వస్తుంది చెప్పు. వచ్చిపోయిన ఖర్చు వెయ్యి రూపాయలు కలిసి వస్తుందా? టిప్పు టిప్పు వెయ్యి రూపాయలు పెట్టుకున్న అర్థం మేము. ఆ రోజు వచ్చినాము, కిటికీలు దానిలో ఒకే రోజు కొట్టేసుకోవాలి మేము. లేట్ అయినా కూడా ఎన్ని గంటలకు వచ్చినాము, ఎన్ని గంటలకు పోయిందండి చెప్పు. ఏడుకి వచ్చాక టిఫిన్ తిన్నాం మేము ఆ రోజు. ఎనిమిదిన్నరకి వచ్చినాము, తొమ్మిది గంటలకు మళ్ళీ టిఫిన్ తిన్నాము. ముగ్గురు ఆటో ఎత్తుకోమండి అంతే కదా. ఇంకా వచ్చేప్పుడు అన్ని ఆటోలు వేసుకొని వచ్చేపోండి.
ఇంకా అప్పుడే ఇయ్యట్లేదు, అప్పుడే ఆడిచ్చారు.
నువ్వు ఈ అద్దాలు అప్పటికప్పుడు కటింగ్ చేసి ఇస్తారు మీరు పది నిమిషాలు ఉండగానే.
ఉమ్.
ఎన్ని వస్తాయి తెలుసా?
ఇవి ఇచ్చేస్తారు, మీరు తీసుకొని వచ్చి.
పక్కరా చందనంగా.
ఏ.